Press, print media, electronic media అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు భారత రాష్ట్ర సమితి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. అధ్యక్షుడు జిన్నం చక్రపాణి ఆధ్వర్యంలో ఈ సమావేశం, ప్రెస్ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా నిన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు మొన్న జంట ఆత్మహత్యలపై జరిగిన ఏదైతే కార్యక్రమాలు ఉందో దాని మీద తను ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అయ్యా మహేందర్ రెడ్డి గారు, గతంలో మీరు మా పద్మశాలీల పట్ల మీకు ఎందుకింత కోపమో మాకు అర్థం కాదు, కానీ పద్మశాలీలు అంటే మీకు ఎందుకింత కన్నెరనో మాకు అర్థమైతలేదు. కానీ గతంలో మీరు మమ్మల్ని నిరోధులు అమ్ముకోమని చెప్పి మమ్మల్ని కించపరిచింది, మా కులాన్ని అగౌరవపరిచింది. అయినా మేము మౌనంగా లోపల కుమిలిపోయి వ్యవస్థ నడుపుతున్న క్రమంలో నిన్నటికి నిన్న అప్పుల బాధతోటి పనులు లేవని చెప్పని, అక్కడున్న సాంచెలు అమ్ముకున్నామని చెప్పని, తీరా బండి కూడా అమ్ముకున్నామని చెప్పి మనోభేదతో వాళ్ళ కుటుంబ సభ్యులు తెలియపరుస్తున్న సందర్భం ఉన్నా కానీ వాళ్ళు వ్యక్తిగత కారణాలతో చనిపోయిందని చెప్పని మా మనోగౌరవాన్ని గాయపరుస్తూ ఉన్నారు. అయ్యా, మీకు పద్మశాలీలు అంటే ఎందుకు గిట్టదు? మమ్మల్ని ఎందుకయ్యా గింత కళ్ళలో పెట్టుకొని మీరు మెదులుతూ ఉన్నారు? మీరు ఆర్డర్లు ఇవ్వమని అడుగుతలేం, అయిపోయింది. ఎందుకు అడుగుతలేమంటే సంవత్సర కాలంగా మీరు ఇస్తామని చెప్తూనే ఉన్నారు, నడుస్తూనే ఉంది కథ. ఏ రోజు కూడా మీరు మా పద్మశాలీల గురించి ఆలోచన చేసిన పాపన పోల. చివరికి తన గౌరవాన్ని కాపాడుకోవడానికి ముగ్గురు పిల్లల్ని అనాథలు చేసి తను అప్పుల బాధకి, పనులు లేక, తినడానికి తిండి లేక, దాన సంస్కారాలు చేయడానికి కూడా కార్యక్రమానికి డబ్బులు లేవు ఇంట్లో, ఇరవై ఐదు కేజీల బియ్యం కూడా లేవు ఇంట్లో. మీరు అవన్నీ మనం పరిశీలించిందా? అటువంటి దీన పరిస్థితులలో తను ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ ఆత్మహత్యను కూడా మీరు అగౌరవపరుస్తూ ఇది వ్యక్తిగత కారణాలని చెప్తున్నారు. మీకు విషయం చెప్పదలుచుకున్నా, తను త్రిప్ట్ పథకంలో ఉన్నాడు, ఇద్దరు త్రిప్ట్ పథకంలో సభ్యత్వం తీసుకున్నారు. తను బతుకమ్మ చీరలు నేసిండు. ఆ సంఘం పేరు దుర్గా భవానీ మ్యాక్స్ సొసైటీ ద్వారా చేసిండు. దానికి ఆ సంఘము బొద్దుల శ్రీధర్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇన్ని సమాచారాలు ఉన్నా కానీ మీరు మా మీ పాత గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు మాకు ఇచ్చిన సమాచారం ఉందని మాట్లాడుతున్న మీరు, తెలుసు సమాచారం తెలుసుకున్న మీరు ఈ దుర్గా భవానీ మ్యాక్స్ సొసైటీ ద్వారా బతుకమ్మ చీరలు నేసిన అన్న సమాచారం మీకు ఎందుకు రాలేదు, అధికారులు మీకు ఎందుకు ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. బతుకమ్మ చీరలు లేకనే తన నాలుగు జోళ్ళు అమ్ముకున్నాడని చెప్పి తన సొంత బామ్మది చెప్తున్నా, మీడియా ముఖంగా చెప్పిన, చివరికి పరువు పోతుంది, అప్పుల ఇంటికి వస్తున్నారని చెప్పి బండి అమ్ముకున్నా, బండి అమ్ముకొని అప్పులు తెంపిందని చెప్పి చెప్పిన, తొంభై లక్షల పైచిలకు అప్పులు ఉన్నాయని చెప్పని ఏదైతే పోలీసు వాళ్ళకు పిటిషన్ ఇచ్చిందో దానికి జైలు చేసి పేపర్ ఇచ్చిన, ఈ అప్పుల బాధలతోనే మేము చనిపోతున్నామని చెప్పని చెప్పినా ఇంకా మీకు కనికరం కలుగుతలేదు పద్మశాలీల మీద. ఎందుకు ఇంత కంట పెట్టుకున్నారు పద్మశాలను? మీకు చేసిన అన్యాయం ఏంది? మేము రైతులు భోజనం పెడితే మేము మానం కాపాడుతున్నాం. ఆ రోజు అట్లా కులాన్ని విమర్శించిండ్రు, నిరోధులు అమ్ముకోమని చెప్పని. ఈ రోజేమో మా ఆత్మహత్యలను వ్యక్తిగత హత్యలు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే వ్యక్తిగత హత్యలు అయితే జౌళి శాఖలు ఎందుకు వస్తారని మా ఇళ్ళకు, మరి చనిపోయిన ఇళ్ళకి ఎందుకు వచ్చిండ్రు, ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? దయచేసి ఇప్పటికైనా మహేందర్ రెడ్డి గారు మీకు విజ్ఞప్తి చేస్తాను, అయ్యా మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, మా పద్మశాలీల బతుకులతో ఆడుకోకండి ఇప్పటికైనా. ఇంకెన్ని రోజులు మీరు పాడిందే పా పాటరా పాశముల బాటరా అని చెప్పని ఇంకా ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్తా ఉన్నారు. ఇంకెప్పుడు ఆదుకుంటారు? ఇంకెంతమంది చచ్చిపోతే ఆదుకుంటారు? అదన్నా మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. నిన్న సాగదీసిందే గంటన్నర, ఆ సాగదీసే గంటన్నరలో ఎంతమంది చచ్చిపోతే మేము మే మేము మీకు మీ బాగు కోరుతాము, మీకు పని కల్పిస్తామని చెప్పని ఒక ప్రకటన విడుదల చేయండి. యారండి పోంట్రీ, దానికి ఇంతవరకు గైడ్ లైన్స్ లేవు, కథ లేదు, కార్ఖానా లేదు. రెండు చీరల పథకం అంటిరి, అది లేదు. దానికి ఒక పాలాభిషేకాలు మాత్రం బ్రహ్మాండంగా చేయించుకుంటున్నారు, మామూలు పాలాభిషేకాలు చేయించుకుంటలేరు మీరు. ఆ యారండి పది తీసుకుపోయి వేములాల్లో పెడుతుంది, దానికి ఆ అటు లేదు ఇటు లేదు. అది నాలుగు నెలల, రెండు నెలల కింద ప్రత్యేకించి నేతన్న దినోత్సవం సందర్భంగా, చేనేత దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము ఇచ్చేస్తున్నవిగా అని చెప్పని మాట్లాడుతారు రెండు చీరలు. ఇంతవరకు సంబంధించిన గైడ్ లైన్స్ రూపకల్పన జరిగిందా? ఒక్క అడుగు ముందుకు పడ్డదా? మీరు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు బాకీలు పెట్టిపోయిళ్ళు, మేము తీర్పుతున్నామన్నారు. మరి ఇప్పటికి ఎంత తీర్పారు? వేల కోట్లు లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నా దాన్ని నూట యాభై కోట్ల రూపాయలు విడుదల చేయకపోయింది. ఆ పైసలే వచ్చుంటే ఇలా ఈ ఆత్మహత్యలు జరుగునా? మీరు ఆత్మహత్యల నిరోధానికి, ఆత్మహత్యలు ఆపడానికి మీరు చేసుకున్న కార్యక్రమాలు ఏంది? మీరు చేసిన రూపకల్పన ఏంది? ఇప్పటి వరకు మీరు సిరిసిల్ల పద్మశాలీలు, వ్యా వ్యాపారస్తులు, కార్మికులు, ఆసాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆకలి చావులు ఆపడానికి మీరు తీసుకున్న చర్యలు ఏందో ఒకసారి మీరు ప్రెస్ మీట్ ద్వారా చెప్పాలి. గంటన్నర సాగదీసుడు గారు, మీరు అపారమైన అడ్వకేటు, ఒక హైకోర్టు లాయరు, మీకు ఎంత అనుభవం ఉండాలి? ఈ ఆత్మహత్యలు ఆపడానికి సంబంధించిన కార్యక్రమాలు ఏం చేయాలి? మీరు ఒక్క కార్యక్రమాలు చేపట్టిన అని చెప్పి సందర్భంగా మీకు ప్రశ్నిస్తా ఉన్నా. పద్మశాలి అంటే మీకు ఎందుకు చెప్తలేదో మాకు చెప్పాలి. ఆ విషయం మీరు ప్రశ్నలో చెప్పాలి, ఎందుకు చెప్తలేరు మీరు? మమ్మల్ని మానాలు కాపాడే మమ్మల్ని నిరోధులు కమ్ముకోమని చెప్పినాం. ఆ రోజు మీరు సగం చచ్చిపోయినాం. ఈ రోజు మీరు ప్రత్యేకించి మా చావులను, మా ఆకలి చావులను మేము పనులు లేక ఇబ్బంది పడి పరువుకు తాకట్టు పెట్టి మేము పిల్లల్ని రోడ్డు పాలు చేసే విధంగా మా ప- పద్మశాలి బంధువులు చనిపోతే మీరు వ్యక్తిగత చావులని చెప్పని కొట్టి పారేస్తారు. తన సంఘంలో పనిచేసిన బతుకమ్మ చీరల సంఘం చెప్పి పని లేదా? దుర్గా భవాని మ్యాక్స్ సొసైటీలో సభ్యుడు కాదా? తెలుసుకోండి మీరు ఒకసారి. బతుకమ్మ చీరలు వేయలే అని తెలుసుకోండి. తన అకౌంట్లో డబ్బులు పడలేదా తెలుసుకోండి. తిట్టు పథకంలో డబ్బులు కట్టలేదా తెలుసుకోండి. మీకు అన్ని సమాచారాలు వస్తాయి అంటున్నారు కదా మీరు. మరి ఈ సమాచారం మీకు ఎందుకు రాలా? అధికారులు మీకు ఎందుకు ఇస్తలేరు మీకు సమాచారం? ఎందుకు ఈ తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు? ఈ సందర్భంగా కేకే మహేందర్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పటికైనా సిరిసిల్లాలో జరుగుతున్న ఆత్మహత్యలు నివారించడానికి మీరు కార్యక్రమం చేపట్టండి. ఇప్పటికైనా సంవత్సరం గడిచిపోయింది, ఇప్పటికైనా చేపట్టండి. అనవసరంగా ఈ కార్మికులు, ఆసాములు, పద్మశాలి కులానికి సంబంధించిన మీద మీరు నోరు బారేసుకోకండి, మీరు మా పరువులు తీయకండి. మీరు అది కాకుండా మొన్న మీరు పరామర్శించడానికి వచ్చిండ్రు, మీరు ప్రెస్ మీట్లో వినా నేను రెండు వేల.